Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
I A S Simplified iDream మీకు అందిస్తున్న ప్రోగ్రామ్కి స్వాగతం. ఎపిసోడ్ నెంబర్ త్రీలోకి ఎంటర్ అవుదాం. ఈ ఎపిసోడ్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే స్టూడెంట్స్ ఐఏఎస్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో వారు కోచింగ్కి వెళ్ళలేకపోవడం కానీ, వెళ్ళాలని అనుకోకపోవడం కానీ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక ఓరియంటేషన్ ఇవ్వాలి అనేది ఈ యొక్క ఎపిసోడ్స్ యొక్క ఉద్దేశం. ఇందులో ప్రధానంగా ఒక స్టూడెంట్కి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ని అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంతగా చెప్పాలన్నది యాక్చువల్ ఉద్దేశం. మీకు ఐఏఎస్ సంబంధించిన ఎగ్జామినేషన్లో అత్యంత కీలకమైనది, the most important task మీరు తప్పనిసరిగా చేయాల్సింది ఏమిటంటే సిలబస్ని అర్థం చేసుకోవడం. చాలామంది సిలబస్ని అనలైజ్ చేయడం అనే పదం వాడతాను. నేనేమంటానంటే అనాలిసిస్ చేయడానికి మొదట్లో కాస్త కష్టం, ఎందుకంటే ఆయా సబ్జెక్టులు తెలియాలి కదా. అందుకని కోచింగ్కి వెళ్ళిన తర్వాతనో, ఒక మెంటార్ దగ్గర జాయిన్ అయిన తర్వాతనో, మీరే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాతనో మాత్రమే మీకు కొంత ఎనలై అనాలిసిస్ చేసే అవకాశం కలుగుతుంది. కానీ నేనేమంటానంటే the very basic step ఏంటంటే అండర్స్టాండింగ్ the syllabus. మనకి సిలబస్ అర్థం కావాలి. నేను ఈ ఎపిసోడ్స్లో మీకు ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఏ ఏ పేపర్లు ఉన్నాయి, ఏ ఏ పేపర్కి ఎన్ని మార్కులు ఉన్నాయి, ఇలాంటి వాటి గురించి నేను మీకు I will explain ముందు వెనక ఎపిసోడ్స్లో. కానీ ఇవాళ దాంట్లో మన సిలబస్ ఏం చెబుతోంది, సిలబస్లోని కీ వర్డ్స్ ఏంటి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నేను మీకు బోర్డు మీదేమో ఇంగ్లీష్లో ఉన్న సిలబస్ చూపిస్తాను, ఇదేమో తెలుగులో నా చేతి రాత్తో రాసిన సిలబస్ పేపర్ యాక్చువల్గా. బట్ యాక్చువల్గా తెలుగులో కూడా మీకు చూపించవచ్చు, కానీ ఎంత కాదనుకున్నా ముందు ఇంగ్లీష్లో మనకు కనుక అర్థం చేసుకుంటే, ఎందుకంటే యూపీఎస్సీ నోటిఫికేషన్లోంచి తీసుకున్నది ఇది, అందుకని యూపీఎస్సీ నోటిఫికేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి నేను తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఇంగ్లీష్ తీసుకున్నాను. ఎప్పుడైనా కావాలంటే ఒక ఎపిసోడ్లో తెలుగు సిలబస్ని కూడా ఆ పదాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాగూ తెలుగు మీడియం వారి కోసం ప్రత్యేకంగా తీసుకునే ఎపిసోడ్స్లో అవి ఎలాగూ చేస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, మీ అందరికీ తెలిసిందే, ప్రిలిమినరీ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి మనకి సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎక్స్క్లూజివ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకేమి ఉండదు. సాధారణంగా చూడండి, సిలబస్ జిఎస్ పేపర్ వన్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి మహా అయితే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, history, Indian national movement, Indian and world geography, Indian polity and governance, economic and social development, sustainable development, poverty inclusion etcetera, general issues and environment, ecology etcetera.
సాధారణంగా సివిల్ సర్వీసెస్కి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఎక్కువ సిలబస్ని ఇవ్వరు. కానీ మెయిన్స్ ఎగ్జామినేషన్లో ఉన్న సిలబస్ని అర్థం చేసుకున్నా, లేదా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి biodiversity, climate change, poverty, inclusion, demographics, social sector initiatives లాంటి పదజాలం మీద ఆధారపడి కొంత అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా మనకి సిలబస్లో ఒక హిస్టరీ ఉంటుందని, ఎకనామిక్స్ ఉంటుందని, జాగ్రఫీ ఉంటుందని, పాలిటీ ఉంటుందని, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఉంటాయని, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుందని, ఇలాంటివి మనకి కొంత ప్రాథమిక అవగాహన మేరకు ప్రిలిమినరీ అయినా మెయిన్స్ అయినా ఉంటాయని తెలుస్తుంది. దాంతోపాటు ప్రిలిమినరీలో సీశాట్ అని ఒక పేపర్ ఉంటుంది. మనకి సివిల్ సర్వీసెస్ యాప్టిట్యూడ్ టెస్ట్ సంబంధించి కాంప్రహెన్షన్ అని, interpersonal skills and communication skills అని ఇలా ఉంటాయి. నేను ప్రత్యేకంగా సీశాట్ మీద మాత్రమే ఒక ఎపిసోడ్ చేస్తాను కాబట్టి ఇక్కడ నేను దాని గురించి మాట్లాడటం లేదు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఏ సిలబస్ డీటెయిల్స్ లేవని మనం అనుకుంటామో అది మెయిన్స్కి వచ్చేసరికి మాత్రం చాలా స్పష్టంగా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. యూపీఎస్సీలో ఆ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకి ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో దాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే క్లారిటీ తోటి ప్రిపేర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. What exactly how to prepare, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వక్కర్లేదు, ఏం చదవాలి, ఏ పుస్తకంలోంచి ఏం చదవాలి, ఎన్సీఈఆర్టీలు చదువుతుంటే ఏం చదవాలి, లక్ష్మీకాంత్ పాలిటీ చదువుతుంటే ఏం చదవాలి, అలాంటి వాటికి సంబంధించిన అవగాహన చేసుకోవడానికి మనకి సంపూర్ణమైన అవకాశం ఏర్పడుతుంది. ఎప్పుడూ కూడా అది ఏ ఎగ్జామినేషన్ అయినా, ఆ మాటకు వస్తే ఏ పనైనా చేసేటప్పుడు ఎండ్ పాయింట్ ఏంటి, ఎక్స్పెక్టెడ్ పాయింట్ ఏంటి అనేది మనకు తెలియాలి. ఉదాహరణకి యూపీఎస్సి నోటిఫికేషన్లో సిలబస్ని ఇస్తూ వాడిన పదజాలం చూడండి. The main examination to assess the overall intellectual traits అని ఒక పదం వాడారు. ఓవరాల్ ఇంటలెక్చువల్ ట్రైట్స్ అంటే అర్థం ఏంటి? నీ యొక్క మేధోపరమైన సామర్థ్యాలు. అందుకనే నేను ఇక్కడ అవి కూడా రాశాను కాబట్టి నేను మీకు స్పష్టంగా చెప్పగలను. యాక్చువల్గా తెలుగులో ఇంటలెక్చువల్ ట్రైట్స్ని మేధోపరమైన లక్షణాలు లేదా మేధోపరమైన అంశాలనుగా చెప్తారు. అంటే depth of understanding of candidates, ఒక విషయం మీద సమగ్రమైన, సంపూర్ణమైన, లోతైన అవగాహన ఉండాలి. అలాగే ఓవరాల్ ఇంటలెక్చువల్ ట్రైట్స్ని మనం ఏర్ప ఏర్పరచుకుని ఉండాలి. అంతే తప్ప rather than merely the range of their information memory. చాలా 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 ఇంపార్టెంట్. సాధారణంగా మనం ఏదైనా ఒక బుక్ కానీ ఈవెన్ ఏదైనా రిపోర్ట్, గవర్నమెంట్ రిపోర్ట్స్ కానీ చదువుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే స్టాటిస్టిక్స్ని ఎక్కువగా గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తాం.
నిజానికి యూపీఎస్సీ మీ నుంచి స్టాటిస్టిక్స్ని ఎక్స్పెక్ట్ చేయటం లేదు, ఇన్ఫర్మేషన్ ఎక్స్పెక్ట్ చేయటం లేదు, మెమరీలో పెట్టుకుని చిలక పలుకులు పలకడాన్ని ఎక్స్పెక్ట్ చేయటం లేదు. పిడి బ్రహ్మ, పిడి విష్ణు, పిడి మహేశ్వర అని చెప్పి కొంత బట్టి కొట్టి ఎగ్జామినేషన్లో రాయడాన్ని ఎక్స్పెక్ట్ చేయడం లేదు. They are expecting intellectual traits and depth of understanding. ఒక విషయం పట్ల అవగాహన, ఒక విషయం పట్ల ఆలోచన, ఒక విషయాన్ని త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్లో అర్థం చేసుకోగలిగిన కెపాసిటీ, ఇవి ఉన్నాయా లేదని చూస్తున్నారు. అది హిస్టరీ అయినా సరే, జాగ్రఫీ అయినా సరే, కరెంట్ అఫైర్స్ అయినా సరే. అందుకని యూపీఎస్సీయే మీ నుంచి ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దాం, మెమరీలో ఉన్నదల్లా అక్కడ డంప్ చేసేద్దాం అనేది యూపీఎస్సీ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కాబట్టి మన ప్రిపరేషన్ డే వన్నే డిసైడ్ అవుదాం. నేను అందుకే చెప్తున్నాను, I dream వేదిక ద్వారా నేను మీకు అందివ్వాలనుకుంటున్నది అదే. ఏమిటంటే ఏ కోచింగ్ సెంటర్కైనా మీరు వెళ్ళండి, మాకు అభ్యంతరం లేదు. ఏ మెంటార్ దగ్గర వెళ్ళండి, మాకు అభ్యంతరం లేదు. ఏ బుక్ అయినా చదవండి, మాకు అభ్యంతరం లేదు. ఆ బుక్ ఏ షాపులైనా కొనండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఒక గూగుల్ మ్యాప్ ఎలాగైతే రూట్ ఇస్తుందో ఆ రూట్ ఇవ్వడమే మా ఉద్దేశం. మీరు ఓలా ఎంచుకుంటారా, ఊబర్ ఎంచుకుంటారా మీ ఇష్టం. కానీ ఇక్కడ నుంచి ఐఏఎస్ అనే రూట్ మ్యాప్ ఎంత చక్కగా ఉంటుంది, సైంటిఫిక్గా ఉంటుంది, లాజికల్గా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది అనేది కనుక మీకు వస్తే సరిపోతుంది. అందుని ఇవాళ ఒక డైరీ ఓపెన్ చేయండి, ఆ పైనే రాసుకోండి, యూపీఎస్సీ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇంటలెక్చువల్ ట్రైట్స్, అలాగే డెప్త్ ఆఫ్ అండర్స్టాండింగ్, అంతే తప్ప ఇన్ఫర్మేషన్ కాదు, మరొకటి కాదు. అలాగే ఇక్కడ ఇంకోటి చూడండి, వితౌట్ ఎనీ స్పెషలైజ్డ్ స్టడీ అని ఒక పదం వాడారు. ఎందుకంటే జనరల్ స్టడీస్లో అతని పేరే జనరల్ స్టడీస్. యాక్చువల్గా మనం హిస్టరీ చదువుతాం, హిస్టరీతో పాటు జాగ్రఫీ చదువుతాం, జాగ్రఫీతో పాటు ఎకానమీ చదువుతాం, ఎకానమీతో పాటు పాలిటీ చదువుతాం. ఇన్ని చదువుతున్నప్పుడు సాధారణంగా ఒక ఎంఏ ఎకనామిక్స్ చదివిన స్టూడెంట్ కూడా అదే ఎగ్జామ్ రాస్తూ ఉండవచ్చు. లేదా ఎకనామిక్స్లో పిహెచ్డి చేసిన వారు కూడా రాస్తున్నారు. ఏమో ఆర్బీఐ గవర్నర్ కూడా రాస్తారు, సరదాగా అంటున్నాను, ఆర్బీఐ గవర్నర్ కూడా రాస్తున్నారు అనుకుంటే ఆయన డెప్త్ ఆఫ్ అండర్స్టాండింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఒక్క ఎపిసోడ్ మీద అంటే ఆ ఒక్క పాయింట్ మీద వాళ్ళకి ఎక్కువగా సబ్జెక్ట్ ఉంటుంది. కానీ యూపీఎస్సీ ఏం చేస్తుందంటే అవేమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, వితౌట్ ఎనీ స్పెషలైజ్డ్ స్టడీ. అందుకని మీరు హిస్టరీలో పిహెచ్డి చేసిన, జాగ్రఫీలో పిహెచ్డి చేసిన, ఎకనామిక్స్లో పిహెచ్డి చేసిన మీరు స్పెషలైజ్డ్ స్టడీ తోటి ఆన్సర్లు రాయొద్దు. దానికి యాక్చువల్గా నేనైతే ఏమంటానంటే common sense and current affairs అనే రెండింటిని కనుక అర్థం చేసుకున్నట్లయితే సిలబస్ ఈజీగా అర్థమవుతుంది. Common sense and current affairs C S C A అని గుర్తుంచుకోండి. కావాలంటే మీరు ఏదైనా సరే ఒక ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నాడు, యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు you please apply your common sense. ఏంటి ఆ కామన్ సెన్స్ అన్నప్పుడు, గవర్నమెంట్ ఏదైనా ఒక పాలసీ తీసుకొచ్చింది అనుకుందాం. తీసుకొచ్చిన పాలసీ అసలు ఎందుకు తీసుకొస్తుంది? గవర్నమెంట్ చేసే పని ఏంటి? క్యాజువల్గా మాట్లాడుకుందాం, దానికోసం పెద్ద పుస్తకాలు చదివేక్కర్లేదు, స్పెషలైజ్డ్ స్టడీ చేసేక్కర్లేదు, మేధావులందరూ కూర్చొని ఏమీ మాట్లాడక్కర్లేదు. మామూలుగా మీరు నేను క్యాజువల్గా రచ్చబండ దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే గవర్నమెంట్ చేసే పని ఏంటి? లాజికల్గా కామన్ సెన్స్తో మాట్లాడదాం. గవర్నమెంట్ చేసే పని ఏంటంటే మనం మన కోసం, మన జీవితాల బాగు కోసం ప్రయత్నించడమే గవర్నమెంట్ చేసే పని. అంటే మనందరం కలిసి ఒకేసారి కూర్చుని ఒక పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ కూర్చుని మనందరం నూట నలభై కోట్ల మంది ఒకే చోట కూర్చుని మాట్లాడలేం. వేల సంవత్సరాల కిందట భారతదేశ జనాభా ఏదో సింధు నాగరికత కాలంలో కానీ, వేద నాగరికత కాలంలో కానీ, కొంచెం మౌర్యుల కాలంలో కానీ మొత్తం భారతదేశ జనాభా మహా అయితే రెండు మూడు కోట్లు. రెండు మూడు కోట్ల మందిలో ఏ ఊరికి ఆ ఊరు గ్రామ సభలు ఉండేవి. మరి ఇప్పుడు అలా చేయలేం కదా, చాలా కష్టం కదా. అందులో మనందరం కలిసి ఒక ఎంపీని, ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటున్నాం, మన రిప్రజెంటేటివ్గా పంపిస్తున్నాం. అంటే మన ఎమ్మెల్యే ఎవరు? మనందరి గొంతుకలకి, మనందరి యొక్క ఆశలకి, మనందరి యొక్క ఆశయాలకి ప్రతినిధి, ప్రజాప్రతినిధి. అలాంటి ప్రజాప్రతినిధి నిజానికి గన్మెన్లతోటి క్యాన్వాయిలతోటి ఉండకూడదు. ప్రజల్లో ఉండాలి, ప్రజలతో ఉండాలి, ప్రజల కోసం ఉండాలి. అదే కదా ప్రజాస్వామ్యానికి అబ్రహం లింకన్ ఇచ్చిన డెఫినేషన్. ఇప్పుడు చూడండి, మన కోసం మన ప్రభుత్వం మన జీవితాలను బాగు చేసేందుకు ఏదైనా ఒక పథకాన్ని కానీ, ఒక ప్రాజెక్ట్ని కానీ, ఒక కంపెనీని కానీ, ఒక ఏదైనా ఎనీథింగ్ కానీ తీసుకొస్తుంది. ఈ ప్రభుత్వం ఏదైనా ఒక పథకాన్ని తీసుకొస్తే కామన్ సెన్స్ అప్లై చేయండి, ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా, సమాజానికి ఉపయోగపడుతుందా లేదా, అంటే దేశానికి ఉపయోగపడుతుందా లేదా, ఆ ఉపయోగపడటం ఇవాల్టి కోసమా రేపటి కోసమా? ఈ చిన్న కామన్ సెన్స్ని అర్థం చేసుకుంటూ సబ్జెక్ట్ చదివితే అశోక చక్రవర్తి ఆ రోజులో చేసింది ప్రజల కోసమే. ఏ రాజైనా సరే చక్రవర్తి అయినా సరే చేయాల్సింది కూడా ప్రజల కోసమే. చెయ్యని ఆ రాజులనే మనం అరాచక ప్రభువులని, లేకపోతే కనుక ప్రజాకంటక పాలన చేసిన వాళ్ళని పిలుస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ కామన్ సెన్స్ అప్లై చేసినప్పుడు కరెంట్ అఫైర్స్లో జరిగే ప్రతిదాన్ని ఈ కోణంలో చూసినప్పుడు సిలబస్ ఈజీగా అర్థమవుతుంది. సిలబస్లో ఉన్న పాయింట్స్ కూడా అలాగే చదివే ప్రయత్నం చేద్దాం. నేను ఈ క్లాస్ ఈ ఎపిసోడ్ చేస్తున్న సమయానికి అమెరికా ప్రెసిడెంట్గా ట్రంప్ ఎన్నికయ్యారు, రెండవసారి ఎన్నికయ్యారు. ఇప్పుడు ట్రంప్ అమెరికాకి ప్రెసిడెంట్ అయిన తర్వాత మనం అసలు మన ఇండియాలో ఉన్న వాళ్ళందరము అమెరికాలో ప్రెసిడెంట్ ఎవరైతే ఎందుకు డిస్కస్ చేసుకోవాలి? కామన్ సెన్స్ అప్లై చేయండి. రెండు కారణాలు. ఒకటి, ప్రపంచంలో అగ్రదేశంగా ఉన్నది అమెరికా. రెండు, మనం మన వాళ్ళు అమెరికాలో ఎక్కువ మంది ఉంటారు. అంటే అమెరికా ఇండియా యొక్క రిలేషన్స్ బాగుంటే మన దేశంలో ఉన్న బంధువులు అక్కడ బాగుంటారు. కెనడాతో మనకున్న రిలేషన్ అదే కదా. ఇప్పుడు కెనడాతో మనకున్న రిలేషన్ ఎప్పుడైతే పాడవుతుందో కెనడాలో ఉన్న భారతీయులకు ఇబ్బంది. ఇది ప్రజల పరంగా. అంత మాత్రమే కాదు, ఎగుమతులు దిగుమతులు ఉంటాయి. అక్కడి నుంచి మనం దిగుమతి చేసుకుంటే అక్కడి నుంచి మనం ఎగుమతి చేసుకుంటూ ఉంటాం. అందుకని వ్యాపారమైనా వ్యవహారమైనా మరొకటైనా భారతదేశమైనా ఏ దేశమైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఒక రిలేషను, లేకపోతే ఆ రిలేషన్కు డిస్టర్బెన్స్ కలగడము, లేకపోతే ఒక డెవలప్మెంట్ ప్రాజెక్టో మరొకటో, please apply common sense and current affairs. ఇకపోతే the questions will be such to test a candidate's general awareness of varieties of subjects. అనేక సబ్జెక్టులు ఉంటాయి ఇక్కడ, జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, మరొకటి ఉంటుంది, మరొకటి ఉంటుంది, అన్నింటినీ చదవగలిగి ఉండాలి. Which will have relevance for career in civil services. ఒక సివిల్ సర్వీసెస్ కెరీర్లోకి మీరు ఎంటర్ అవుతున్నప్పుడు దానికి సంబంధించిన రెలవెన్స్ ఏంటి? ఉదాహరణకి నేను ఈ ఎపిసోడ్ చేస్తున్న సమయానికి తెలంగాణలో కొడంగల్ ప్రాంతం దగ్గర వికారాబాద్ ప్రాంతంలో ఒక ఫార్మా కంపెనీకి సంబంధించి భూసేకరణ నిమిత్తం ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేయాలనుకున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్, అంటే జిల్లా కలెక్టర్ కానీ, లేదా అక్కడ ఉన్న ఆ డెవలప్మెంట్ అథారిటీ యొక్క హెడ్ కానీ, లేదా లోకల్ ఎంఆర్ఓ కానీ, అంటే రెవెన్యూ అఫీషియల్స్ వెళ్ళారు. ప్రజలు వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. దాదాపు నాకు తెలిసి ఒక ముప్పై ఏళ్ల కిందట అనుకుంటా మన తెలుగు ఐఏఎస్ ఆఫీస్ ఆఫీసరే ఉత్తరప్రదేశ్లో అక్కడ పనిచేస్తున్నప్పుడు ఇలాంటి ఒక ఇన్సిడెంట్లో మాబ్ కల్చర్లో ప్రజలందరూ రాళ్లతో కొడితే ఆయన చనిపోవడం జరిగింది. అంటే ఒక అధికారి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజల యొక్క భావోద్రేకాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఒక మాబ్ కల్చర్, ఒక సమూహ సంస్కృతిలోంచి ఒక అనార్గనైజ్డ్గా, ఒక ఎమోషనల్గా, వైబ్రెంట్గా ఉన్న సమయంలో వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చే ఒక ప్రధానమైన అటాక్ లాంటిది ఏదైతే ఉందో దాన్ని సివిల్ సర్వీసెస్ కోణంలో మనం అర్థం చేసుకోగలిగి ఉండాలి. ఎథిక్స్లో క్వశ్చన్గా రావచ్చు, అది కామన్ సెన్స్ దాన్ని క్వశ్చన్గా అర్థం చేసుకోవచ్చు. అందులో మన చుట్టుపక్కల జరుగుతున్న ప్రతి అంశాన్ని సివిల్ సర్వీసెస్ కోణంలో చదవడమే మన సిలబస్ మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నది. అలాగే మన నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే ఎబిలిటీ టు అనలైజ్, మనం విశ్లేషించగలిగి ఉండాలి. సోషియో ఎకనామిక్ గోల్స్ని అర్థం చేసుకోగలిగి ఉండాలి. అలాగే క్యాండిడేట్ రిలవెంట్గా, మీనింగ్ఫుల్గా సక్కింట్ ఆన్సర్స్ని రాయగలిగి ఉండాలి. అంటే చాలా క్రిస్ప్గా రాయగలిగి ఉండాలి, చాలా కాంప్రహెన్సివ్గా రాయగలిగి ఉండాలి, చాలా మీనింగ్ఫుల్గా రాయగలిగి ఉండాలి, చాలా రిలవెంట్గా రాయగలిగి ఉండాలి. ఇవన్నీ కనుక రాయగలిగితే అప్పుడు మీకు మంచి మార్కులు వస్తాయి అనేది యూపీఎస్సీ తన యొక్క సిలబస్ పేపర్లోనే చెప్పడం జరిగింది.
క్వాలిఫైయింగ్ పేపర్స్ అని ఇండియన్ లాంగ్వేజెస్ మీద క్వాలిఫైయింగ్ పేపర్స్ కావచ్చు, లేకపోతే కనుక అంటే బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు క్వాలిఫైయింగ్ పేపర్లు మనకి ఎలాగూ ఉంటాయి. దాని గురించి నేను వేరే ఎలాగూ మాట్లాడే ప్రయత్నం చేస్తాను. క్వాలిఫైయింగ్ పేపర్ల మీద కూడా ఒక ఎపిసోడ్ నేను చేయాలనుకుంటున్నాను. అసలు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ క్వాలిఫైయింగ్ పేపర్ ఉన్నప్పుడు వాటిని ఎలా డీల్ చేయాలి. సాధారణంగా మన స్టూడెంట్స్కి మరీ అంత తెలుగులో మంచి మార్కులు రాకపోవడం, ఇంగ్లీష్లో రాకపోవడం ఉండదు. కానీ కొంతమంది స్టూడెంట్స్ తెలుగు ఇంగ్లీషుల్లో కూడా వాళ్ళు ఫెయిల్ అయిన సందర్భాలు మనం చూస్తాం. అందుకని మనం చేద్దాం. ఇకపోతే పేపర్ వన్ అంటే మనకేంటంటే ఎస్ఏ, జనరల్ స్టడీస్ వాటిలో భాగంగా నేను ఏ పేపర్లో ఏమున్నాయనేది ప్రత్యేకంగా ఎపిసోడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం మాట్లాడేది ఏంటంటే సిలబస్ని కొన్ని అంశాలు క్యాజువల్గా ఎలాగో మనకు ఉంటాయి, అంటే అర్థం చేసుకోవడంలో భాగంగా. కానీ సిలబస్లో కొన్ని పదాలు కానీ లోపల కొంత టెర్మినాలజీ కానీ ప్రత్యేకంగా అర్థం చేసుకోండి. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అంటే ఉదాహరణకి మీకు యూపీఎస్సి అనగానే మనకి అది ఖచ్చితంగా జనరల్ స్టడీస్ ఉంటుందనే విషయం తెలిసింది మీకు. ఆ జనరల్ స్టడీస్లో హిస్టరీ ఉంటుంది, ప్రధానంగా చెప్తున్నాను మీకు నేను. పాలిటీ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. ఇలా ప్రధానమైన సబ్జెక్ట్ ఉంటాయి. మీరు టోటల్ సిలబస్ని నేను కూడా వివిధ సందర్భాల్లో ఎప్పుడైతే నేను ఇవే పదాలని వీటినే అన్ని ఎపిసోడ్స్ను వాడుతూనే ఉంటాను. మీరు ఒక పది ఎపిసోడ్లు విన్న తర్వాత మీకు అర్థమైపోతుంది టోటల్. వీటిల్లో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సిలబస్ని ఎప్పుడూ కూడా మూడు రకాలుగా చూడండి. ఆ మూడు రకాలు అన్నది ఏంటి అన్నప్పుడు ఒకటి మ్యాక్రో కాంటెంట్స్ లేదా macro subjects, whatever you name it అని. మ్యాక్రో సబ్జెక్ట్స్ అనండి, మ్యాక్రో కంటెంట్ అనండి, మ్యాక్రో టాపిక్స్ అనండి. ఇందాక నేను చెప్పిన history, economy, geography, science and technology ఇవన్నీ మ్యాక్రో లెవెల్లో ఉంటాయి. ఎందుకంటే హిస్టరీ అనగానే యాన్షియంట్ ఇండియా ఉంటుంది, మిడీవల్ ఇండియా ఉంటుంది, మళ్ళీ మోడర్న్ ఇండియా ఉంటుంది, కల్చర్ ఉంటుంది, ఈవెన్ వరల్డ్ హిస్టరీ ఉంటుంది, పోస్ట్ ఇండిపెండెన్స్ ఉంటుంది. అంటే మ్యాక్రో సబ్జెక్ట్ అయింది. అందులోనే ఐదు ఆరు రకాలు ఉన్నాయి కాబట్టి మ్యాక్రో సబ్జెక్ట్స్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, కవర్ చేయడం చాలా ఈజీ అని. వీటికి బుక్స్ దొరుకుతాయి, మెటీరియల్ దొరుకుతుంది, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కుప్పలు తెప్పలుగా దొరుకుతాయండి. అందుకని మ్యాక్రో లెవెల్ ఆఫ్ సబ్జెక్ట్స్ని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏమేమి పుస్తకాలు చదవాలి అని చెప్పి మనం లిస్ట్ తయారు చేసుకుంటాం ఇవే ఎపిసోడ్స్లో, ఆ లిస్టులు దొరికేస్తాయి. ఏమేమి పుస్తకాలు చదవాలి అని లిస్ట్ తయారు చేసుకుంటే ఆ లిస్టులో ఉంటాయి. యాక్చువల్గా పాలిటీ అంటే లక్ష్మీకాంత్, మోడర్న్ ఇండియా అంటే స్పెక్ట్రమ్, ఇట్లా. కానీ మీరు రెండవది ఏంటంటే మైక్రో లెవెల్ టాపిక్స్ అని ఉంటాయి. మైక్రో లెవెల్ టాపిక్స్ అన్నప్పుడు ఏమవుతుందంటే సిలబస్ని మనం చదువుతున్నప్పుడు ఆ సిలబస్లో ఎక్కడెక్కడ యూపీఎస్సి కొంచెం ఫోకస్ పెట్టమని చెప్పిందో వాటిని మైక్రో సబ్జెక్ట్స్ అనుకోవచ్చు. ఫోకస్ అంటే మ్యాక్రో లెవెల్ సబ్జెక్ట్స్ లోపల మైక్రో ఉంటాయని గుర్తుంచుకోండి అంతే, వాటిని విడిచిపెట్టకండి. That is the most important. మూడవది వెరీ వెరీ అంటే ఈ రెండింటికన్నా కీలకమైనది ఏమిటి అంటే ఇన్నోవేటివ్ టాపిక్స్. మీరు ఇన్నోవేటివ్ టాపిక్స్ అనే పదం వాడండి, relevant topics to the civil services అనే పదం వాడండి, మైక్రో మ్యాక్రో అయిపోయింది కదా మైన్యూట్ లెవెల్ అనే పదం వాడండి, రిమోట్ లెవెల్ అనే పదం వాడండి, క్రియేటివ్ అనే పదం వాడండి, ఏదైనా సరే. ఇవన్నీ మనకు అర్థమయ్యేందుకు నేను చెప్తున్న పదాలు. ఇది కాకపోతే కొత్త పదం మీరు పెట్టుకోండి. అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే ఇన్నోవేటివా, రిలవెంటా, మైన్యూటా, ఇంకోటా కాదు. చాలామంది చేసేది ఏంటంటే ఇది ఇన్నోవేటివ్ ఎందుకు అవుతుంది సార్, ఇది రిలవెంట్ ఎందుకు అవుతుంది సార్, ఇది క్రియే అది కాదు. ఇక్కడ అన్నం పెట్టు అని అమ్మని అన్నప్పుడు, అన్నం పెట్టు అని అమ్మని అన్నప్పుడు అన్నం అంటే ఏం పెట్టాలరా అని ఆమె చపాతీ పెట్టింది అనుకో, అదేంటమ్మా అంటే డిన్నరో లంచో మరొకటో అని. To understand the text out into the context అంటాం. అలా మీరు మొత్తం సిలబస్ చదివినప్పుడు ఆ సిలబస్లో మైక్ మ్యాక్రో ఉంటుంది, మైక్రో ఉంటుంది, అలాగే ఇన్నోవేటివ్ లేదా రిలవెంట్ లేదా రిమోట్ what ever నేమిటి ఉంటాయి. నేను అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ ఈ ఎపిసోడ్స్లో మీకు మ్యాక్రో అండ్ మైక్రో పెద్దగా చెప్పను నేను, ఎందుకంటే మ్యాక్రో మైక్రో అనేది ఆటోమేటిక్గా. ఉదాహరణకి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. Indian heritage, culture, history, geography of the world and society ఉంది కదా, అది మ్యాక్రో సబ్జెక్ట్ అండి. అంటే ఇండియన్ హిస్టరీని చదువు, ఇండియన్ కల్చర్ని చదువు, ఇండియన్ జాగ్రఫీని చదువు, వరల్డ్ జాగ్రఫీని చదువు, ఇది macro. Title of the micro అంటే ఏంటంటే ఈ సబ్ హెడింగ్స్ అండి. Indian culture will cover so and so, modern India so and so, freedom struggle so and so, post independence so and so అని ఏవైతే ఉన్నాయో దాన్ని మైక్రో టాపిక్స్ అంటాం. ఇందాక నేను చెప్పింది అదే. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఈ మైక్రోని ఇవ్వలేదు, ఓన్లీ మ్యాక్రో ఇచ్చాడు అంతే. ప్రిలిమినరీ సిలబస్లో మ్యాక్రో ఇచ్చాడు తప్ప మైక్రో ఇవ్వలేదు. మెయిన్ సిలబస్లో మైక్రోని మ్యాక్రోని కాకుండా మైన్యూట్ని కూడా ఇచ్చాడు. నేనేమంటానంటే ఎలాగూ సిలబస్లో మైక్రో ఉంది, మ్యాక్రో ఉంది, మైన్యూట్ ఉన్నాయి. కనిపించేవి ఎందుకు నేను చెప్పాలి, అది మీకు తెలిసిందే. కనిపించని వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఈ సిలబస్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా అసలు ఈ మైక్రో అంటే ఏంటి, మ్యాక్రో అంటే ఏంటి, మైన్యూట్ అంటే ఏంటి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి, వాటిని ఏ విధంగా తెలుసుకోవాలంటే లాంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you so much. I A S simplified through iDream platform మీకోసం అందిస్తున్న ఈ ఐఏఎస్ సింప్లిఫైడ్ అనే దాంట్లో మీకు ఉపయోగపడే కంటెంట్ ఇవ్వాలని మా ఉద్దేశం. ఈ మూడవ ఎపిసోడ్కి సైన్ ఆఫ్ చెప్పి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Thank you so much.